నమస్తే, SR7TV న్యూస్కి స్వాగతం. YOUTH ICON AWARD అందుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాకు చెందిన ఎస్.శరవణన్ కు శుభాకాంక్షలు తెలియజేసిన సినీ ప్రముఖులు. మీడియా రంగంలో మరియు సామాజిక సేవా రంగంలో అత్యుత్తమ సేవలు అందిస్తున్న ఎస్.శరవణన్కి 2025 సంవత్సరం YOUTH ICON AWARD Telugu యువజన పురస్కార మహోత్సవాలు 2025 సందర్భంగా పరస పరిమళ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ అవార్డు జనవరి 31న హైదరాబాద్ చిక్కడపల్లిలోని శ్రీ త్యాగరాయ గాన సభ ప్రాంగణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో YOUTH ICON AWARD SR7 TV CEO S Saravanan కు రావడం పట్ల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖులు, సన్నిహితులు SR7 TV news reporter Saravanan గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. హైదరాబాద్లో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మ, సినీ మ్యూజిక్ డైరెక్టర్ ప్రణయ్, గాయకులు స్వరశ్రీ డాక్టర్ పి కొండలరావు, గాయని పరిమళ, హీరో వినోద్, సినీ ప్రముఖులు, హీరో హీరోయిన్స్, క్యారెక్టర్ ఆర్టిస్టులు, సంగీత దర్శకులు మరియు స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
Sunita, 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 Sunita madam.
దీంతో కూడా చేయొచ్చు. రావట్లేదా? మేడం, ఒక్కసారి చెప్పట్లేదు. ముందుకు రండి.
గట్టిగా ఒకసారి క్లాప్స్ కొడదాం ప్లీజ్.
చూడడానికి చిన్నగానే కనిపిస్తారండి, ఇతను చేసే సేవా కార్యక్రమాలు పెద్ద పెద్దవి. Thank you sir, thank you very much. ఇటు పెట్టు.
పూజ్యులు దైవజ్ఞ శర్మ గారిని మాట్లాడవలసింది కోరుకుంటున్నాం.
చాలామంది ఆత్మీయులు ఉన్నారు. అందరికీ దేవాలయం లాంటి ఈ గానసభ వేదికకు మీ అందరికీ నమస్కారం. పరిమళ గాయకురాలిగా పరిచయం నాకు గౌరవనీయులు కొండలరావు గారు. ఇట్రా బేట అమ్మ, మీ ఇద్దరు రండి. నేను చాలాసార్లు కొండలరావు గారిని అడిగి, ఏమండి పరిమళ కనపడటం లేదంటే ఏదో కారణాల వల్ల 7, 8 రెగ్యులర్గా కార్యక్రమం చేసేది. గానసభలో ఉండే విశిష్టత ఏంటంటే గాయకుడిగా పరిచయం అయి నిర్వాహకుడిగా ఆవిష్కరింపబడుతుంది వెంకట్రావు గారు. ఆ రకంగా ఇవాళ పరిమళ ఒక మంచి సంస్థను ప్రారంభం చేసి చాలామంది ప్రతిభావంతులకు ఇవాళ అవార్డులు ఇవ్వటం, మరీ ముఖ్యంగా చాలామంది హీరోలకు పాట ద్వారా ప్రాణం పోసినటువంటి మా మిత్రుడు రావటం చాలా చాలా సంతోషంగా ఉంది. మొత్తం నాకు తెలియదు, ప్రణయ్ తెలియదు, ప్రణయ్ ప్రస్థానం విద్యార్థి దశ నుంచి ప్రణయ్ నాకు తెలుసు.
ప్రణయ్ సార్ ఒక ఐకాన్ అండి అందరికి.
బాగుంది.
మా రవీంద్ర కుమార్ గారు, రాజేంద్ర Kumar sir.
ప్రణయ్లో అందం చేయలేదు, గడ్డం చేయలేదు, కొట్టాలి చప్పట్లు ఒకసారి. శరవణన్ గారికి చప్పట్లు మహానుభావ. ఇట్లాంటి ఒకసారి SR7 news channel మీ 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 మాధ్యమం ద్వారా సామాజిక హిత కార్యక్రమాలు, సమాజానికి ఉపయోగ కార్యక్రమాలు ప్రవేశం కోరుకుంటూ ఆయన యోగ్యత తెలియాల్సిందిగా వయసులో పెద్దవాడిని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ వారిని కూడా అభినందిస్తా. రిపోర్టర్ లక్ష్మణ్ గారిని కూడా ఖమ్మం జిల్లా అంత భద్రాచలం రాముడి జిల్లా, రామో విగ్రహవాన్ ధర్మ, అలాంటి రాముడికి ప్రతినిధిగా వచ్చినటువంటి వారిని కూడా అభినందిస్తూ.
ప్రోగ్రామ్ ఉంది. కానీ ఈసారి మట్టుకు పర్టికులర్గా ఆమె ప్రోగ్రాంలో ఒకసారి అయినా తప్పకుండా నేను పార్టిసిపేట్ కావాలని నాకు ఉంది మనసారా. ఎందుకంటే ఇంత చక్కగా కష్టపడి ఎంతమంది చేత పాడించి ఇంతమంది గెస్ట్లని పిలుచుకొని వారు అందరినీ సత్కరించుకుంటూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేయడం అది పరిమళకే సాధ్యం. ఇంకొకటి కూడా గొప్పగా మీకు మంచి గిఫ్ట్ ఇస్తున్నాను. నెక్స్ట్ టైం మీరు ఏ ప్రోగ్రామ్ చేసినా టోటల్ ప్రోగ్రామ్ మా వినోద్ గారే మీకు స్పాన్సర్ చేస్తారు.
Thank you, thank you so much sir. Thank you.
ఆయన మిర్చి యార్డ్ ప్రెసిడెంట్ మలక్పేట్, ఆయన మంచి కళాబంధువు. ఆయనకి నెక్స్ట్ టైం మంచి కళాబంధువు మీ సంస్థ ద్వారా బిరుదు ఇవ్వాలని చెప్పేసి కూడా మరి ఒకసారి మీకు మన
ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. మరియు మిత్రుడు మా చాలా యువకులు ఎన్నో ఫిలింలో పాటలు పాడి ఊరుతో ఎగించిన జానపద కళాకారుడు మరియు మన ప్రణయ్ గారు, ఇక మిగతా సభ్యులందరూ అందరి పేరు పేరున నేను కొందరు పేర్లు తెలియదు, దయచేసి ఏమనుకోవద్దు.
తప్పుగా భావించవచ్చు. అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని, ఇంత చక్కటి కార్యక్రమాన్ని పరిమళ గారు వారి మిగతా మిత్ర బృందం చేయడం చాలా మంచి పరిణామం. ఇంకా వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేసి ఈ అవార్డులు ఇవ్వడం ద్వారా కొత్త తరం వారికి కూడా అరే మేము కూడా ఈ విధంగా చేయాలి, ఈ విధంగా ఈ సేవల్లో సేవా రంగంలో కష్టపడిన వాళ్ళకు అవార్డులు ఇస్తే గుర్తింపు వస్తుంది, గుర్తింపు వస్తే వాళ్ళకు కూడా 10 మందిలో తెలుస్తుంది అన్నట్టు మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి చాలామంది చేస్తారని భావిస్తున్నా. ఇంకా ఇక్కడ మిగతా ఇచ్చేసిన మిగతా ప్రెస్ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ ముగిస్తున్నాను.
Thank you so much అండి. అండ్
ఎందుకంటే పరిమళ గారు ఏది చేసినా ఒక ఉన్నతగా ఉంటుంది. ఈ కళాకారులు ఇంతమందిని ఒక చోటకి పిలుకొచ్చి వారందరికీ ఒక ఈ పాటల రూపంలో చేసి వాళ్ళందరికీ అవార్డ్స్ ఇవ్వడం ఒక గొప్ప కార్యక్రమము. ఎందుకంటే మామూలుతో కూడిన పని కాదు. ఒక 4-5 రోజులు ఈ కార్యక్రమం కష్టపడి చేస్తేనే ఒక కార్యక్రమం అవుతుంది. ఎందుకంటే మనం అనుకుంటాం ఒక పెరుగు అనుకుంటాము, ఆ పెరుగులో వెన్న దాగి ఉంది. ఆ వెన్ననే విలువైన ఉంటుంది, పెరుగు కన్నా ఎక్కువ విలువ ఉంటుంది ఆ వెన్నె అన్నది. అందులో వెన్న తీస్తే మళ్ళీ నెయ్యి అనేది ఉంటుంది. ఆ నెయ్యి వెన్నె కన్నా ఎక్కువ పెరుగు ఉంటుంది. అట్లా ఈ పరిమళ మేడం గారు అందరినీ ఈ కళాకారులు పోయే దానిలో అంటే ఈ కనుమరుగు అయ్యే టైంలో వీళ్ళందరూ ఒక తాటిపైకి తెచ్చి ఇట్లాంటి కార్యక్రమం చేయడం గొప్ప కార్యక్రమం. అందుకు ఆమెకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో ఇట్లాంటి కార్యక్రమం చేసి ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమం చేయాలని నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఎలా వెళ్ళాలి ఉంటాయని చెప్పి తెలుసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం. అందులో ఒక చిన్న కార్యక్రమం చేస్తామని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో thank you very much.
Thank you so much sir. Doctor Mallepula నేను ఈ స్టేజ్కి రావడానికి
రసప్రియులైన ప్రేక్షకులకు, వేదికను అలంకరించిన పెద్దలకు, మా గురువర్యులు దయాజ్ఞ శర్మ గారికి మరియు పరసా పరిమళ ఫౌండేషన్ అధ్యక్షురాలు మన పరిమళ గారికి, అలాగే అమృత శ్రీవర్షిని ఆర్గనైజర్ మన కొండలరావు గారికి మరియు ప్రేక్షకులకు ఫ్రంట్ అండ్ మీడియా ఎలక్ట్రానిక్స్ ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ అభినందన తెలియజేస్తూ, ఈనాడు ఇంతటి చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్న మన పరిమళ గారికి అభినందన తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు త్యాగరాయ గాన సభలో చాలా కార్యక్రమాలు నిర్వహించారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మన కొండలరావు గారు కూడా చాలా చేశారు చక్కగా. వారంతా సాయంత్రం నుంచి మంచి మంచి పాటలతో ప్రేక్షకులు రంజింపజేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. భారత్ మాతాకు జై.
వరుణ్ గారిని రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటూ సహకారాలు చేశారు. రెండు మాటలు ముందు.
వేదిక మీద ఉన్న పెద్దలకి ప్రతి ఒక్కరి పేరు పేరున నమస్కారం అండి.
మరియు పరస్పర పరిమళ ఫౌండేషన్ చైర్మన్ మేడం గారికి, మరియు కొండలరావు సార్ గారికి, మరియు మా SR7 TV state incharge Lakshman sir గారికి పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. SR7 TV news ఛానల్కి ప్రారంభించాము. Akhil Matthew Media Broadcast Private Limited sir మాది. నా పేరు వచ్చి శరవణన్. మాది తిరుపతి జిల్లా సత్యవేడు సార్. ప్రోగ్రామ్ చాలా బాగుంది మేడం. నేను కూడా చాలా చూస్తున్నాను. ఇంకా మీరు ఇంకా ఇంకా మంచి టాలెంట్ ఉన్న వారికి మీరు బాగా అవకాశం ఇచ్చి ఇంకా చేయాలని కోరుకుంటున్నాను మేడం.
పర్ఫెక్ట్గా రాదు, నేను హిందీలో మాట్లాడతా ప్లీజ్. स्टेज के ऊपर सब बड़े लोग और जो सब लोग हैं उनको मेरा हार्दिक नमस्कार। यहाँ पे मौजूद सभी लोगों को मेरा हार्दिक नमस्कार और thank you so much Parimala and sir, मुझे यहाँ पे इनवाइट करने के लिए और ये मौका देने के लिए कि मैं कुछ बताऊं उनके बारे में। ये तो बिल्कुल सही बात है कि वो इतनी मेहनत करते हैं यहाँ पे सबको बुलाने के लिए और जो भी सिंगर्स है उनको यहाँ पर उनको एंकरेज करते हैं कि गाना गाइए, गाना मतलब गाना गाकर उनको बहुत एंकरेज करते हैं। सॉरी, मुझे थोड़ा नर्वस फील हो रहा है, but I am trying to tell, I want to appreciate her. और वो जो जिस तरीके से हम सबको इनवाइट करते हैं और सबको अवार्ड्स देते हैं, because each and every person deserves a award. So उनके वजह से हमको रिकग्निशन मिलता है, अवार्ड मिलता है, उसके लिए हम so thank you, thank you so much Parimala ji.
Thank you.
And जैसे राजेंद्र सर ने बताया, मुझे तेलुगु समझ में आता है, बोलना थोड़ा मुश्किल।
Sajida Khan, నేను audio engineer. I'm a first female music technician in India. So 2018లో నేను ప్రెసిడెంట్ అవార్డ్ తీసుకున్నాను. So Ramnath Kovind was a president and 2019 from Telangana government. So it's been 15 years, more than 15 years working in Telugu cinema. So only 2%, 3% of women are working in the post production. I feel like, more women have to come and work in the Telugu cinemas and industries. So we also work for the culture and women education especially. And Pranay sir is my friend, good friend. Thank you so much. And Parimala ji, thank you.
వేదిక మీద అలంకరించిన మన గురుగారు దైవజ్ఞ శర్మ గారికి, రాజేందర్ గారికి మరియు పెద్దలందరికీ నా యొక్క వందనాలు.
Global foundation chairman, founder chairman. నేను ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాను అనాథ పిల్లలకు, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి, వికలాంగులకు, బ్లైండ్ పీపుల్కి. ఇంతకుముందు రాజేందర్ అన్న గారు చెప్పినట్టు అందరికీ హెల్ప్ చేస్తూ ఉండాలి మనం కూడా సొసైటీలో. నాకు ఈ అవకాశం ఇచ్చిన, ఈ అవార్డు అవకాశం ఇస్తున్న పసర పరిమళ గారికి నా యొక్క ప్రత్యేక వందనాలు, ధన్యవాదాలు. Thank you.
ఫౌండేషన్కి నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ స్టేజ్ పైన ఉన్న పరిమళ గారు, కొండలరావు గారు, కొండలరావు గారు ఈవెంట్స్ కూడా ఎప్పుడు చాలా బాగా చేస్తారు. పరిమళ మ్యామ్ ఈవెంట్స్లో ఎప్పుడు అటెండ్ అవుతూ ఉంటాను. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. అలాగే స్టేజ్ పైన ఉన్న పెద్దలకి, ప్రణయ్ గారికి, మన రాజేంద్ర సార్కి, దైవజ్ఞ శర్మ గారికి, శైలజా మ్యామ్కి, మా కట్కం భాస్కర్ అన్నకి, సురేష్ సార్కి, ఇంకా మిగతా పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా ప్రణయ్ సార్ కానీ, మన రాజేంద్ర సార్ కానీ, శైలజా మ్యామ్, ఇంకా వాణి శాలిని మ్యామ్.